Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని వాక్యం అడిగాడు. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలైలో ఏర్పడింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ మా తెలంగాణ అనే పత్రికను ప్రారంభించింది. Telangana information trust perspective on Telangana అనే పుస్తకాన్ని ప్రచురించింది. ఫ్లాష్ ఫెలోమెన్ అనే పత్రికను టి ప్రభాకర్ ప్రచురించాడు. ఇవ్వబడిన దాంట్లో సరికాని వాక్యం అడిగాడు ఫ్రెండ్స్. సరికాని గనక చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరికానిది. Next question, Telangana Madiga reservation పోరాట సమితిని ఏర్పాటు చేసిన వారు? Answer Mandakrishna Madiga. Next question, Telangana Mahasabha గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో తెలంగాణ మహాసభ గురించి సరైన వాక్యాలు అడిగాడు. గద్దర్పై కాల్పులు జరిపినందుకు నిరసనగా మారోజు వీరన్న అధ్యక్షతన తెలంగాణ మహాసభ సూర్యాపేటలో నిర్వహించారు. ఈ సదస్సును దోకా తిన్న తెలంగాణ సదస్సు అంటారు. ఈ సభలో పదహారు డిమాండ్లతో సూర్యాపేట డిక్లరేషన్ చెరుకు సుధాకర్ ప్రతిపాదించారు. వీటిలో సరైన వాక్యాన్ని అడిగాడు ఫ్రెండ్స్. సరైంది గనక మనం చూస్తే బి మరియు సి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిన తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ కింది ప్రదేశాల్లో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటి నవంబర్ ఒకటిన తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ కింది ప్రదేశాల్లో జరిగింది. ఒకసారి ఆన్సర్ చూద్దాం ఫ్రెండ్స్. ఆన్సర్ ఒకసారి చూస్తే నిజాం కాలేజీ మైదానం నుంచి సికింద్రాబాద్ క్లాక్ టవర్ వరకు, క్లాక్ టవర్ పార్క్ వరకు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై తొమ్మిది మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన వారు? ఆన్సర్ కేసీఆర్. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన వాటిని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ చూస్తే టీఎస్ఎల్ఓ టీఎస్ఎల్ఓ గురించి సరైన వాక్యాన్ని గుర్తించమని అడిగాడు. ఒకసారి చూద్దాం. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్లు కూడా టీఎస్ఎల్ఓ గురించి సరైనవి. శాసనసభ సమావేశాల్లో తెలంగాణే తెలంగాణ అనే పదం వాడద్దు, వెనుకబడిన ప్రాంతంగా పిలవాలని సూచించిన అప్పటి ఏపీ శాసనసభ స్పీకర్ ఎవరు? ఆన్సర్ యనమల రామకృష్ణుడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఒకటిన ప్రజాసమితి వరంగల్లో తెలంగాణ సదస్సు నిర్వహించింది. ఈ సదస్సుతో సంబంధం లేని వారు ఎవరు? ఆన్సర్ గద్దర్.
కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. తెలంగాణలో ఏం జరుగుతుంది, సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దగాపడ్డ తెలంగాణ, లేచి నిలిచిన తెలంగాణ. ఈ వైపు గాదె ఇన్నయ్య, ఎన్ వేణుగోపాల్, జయశంకర్, మల్లేపల్లి లక్ష్మయ్య. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ జతను సరికాని జతను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ జై తెలంగాణ పార్టీ పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి అనేది సరికాని జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని అంశాన్ని గుర్తించండి. చూడండి, వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని దాన్ని గుర్తించమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం. మారోజు వీరన్న ఈ సభలో ప్రసంగించారు అనేది వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ కళా సమితి కో కన్వీనర్ ఎవరు? Answer Belli Lalitha. T R S party ఆవిర్భావం తర్వాత కింది ఏ జిల్లాలో సింహగర్జన సభ ఏర్పాటు చేశారు? ఆన్సర్ కరీంనగర్. కింది వాటిలో సరైన వాక్యం గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. మరలా స్టేట్మెంట్స్ ఇచ్చి సరైన వాక్యం గుర్తించమని అడిగాడు. జి చిన్నారెడ్డి నాయకత్వంలో నలభై ఒక్క మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం ఏర్పడింది. కె జానారెడ్డి నాయకత్వంలో తెలంగాణ ఫోరం ఏర్పడింది. రెండు వేల సంవత్సరంలో సోనియా గాంధీ తెలంగాణ అంశం మీద ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిషన్లో మన్మోహన్ సింగ్, ప్రణబ్ ముఖర్జీ, గులాం నబీ ఆజాద్ ఉన్నారు. టి జీవన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఏడులో అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల గణాంకాలతో సహా వివరించాడు. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే ఓటు రెండు రాష్ట్రాలు అనే నినాదంతో కాకినాడ సభను పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్వహించిన పార్టీ ఏది? Answer B J P. Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేయకపోవటాన్ని ఖండిస్తూ ఆలే నరేంద్ర రెండు వేల ఒకటి బీజేపీ నుంచి బయటకు వచ్చి ఏర్పాటు చేసిన పార్టీ? ఆన్సర్ తెలంగాణ సాధన సమితి. కింది వారిలో క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చిన వారు? ఆన్సర్ కాళోజీ నారాయణరావు. తెలంగాణ జనసభ ఏ పేరుతో ర్యాలీలు, సదస్సులు నిర్వహించింది? ఆన్సర్ ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన వాక్యాలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పదహారున తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటైంది. తెలంగాణ ఐక్యవేదిక కార్యాలయంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తన నివాసమైన జలదృశ్యమును ఇచ్చాడు. రెండు వేల ఒకటిలో ఏర్పడిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ టీఆర్ఎస్ కార్యాలయంగా జలదృశ్యంను ఇచ్చారు. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు. సరైనది కనుక చూస్తే ఏబీసీ అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు చేసిన సందర్భంగా కేసీఆర్ కింది ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు?
Answer Siddipet. K C R T D P M L A పదవితో పాటు కింది ఏ పదవికి రాజీనామా చేశాడు? ఆన్సర్ శాసనసభ డిప్యూటీ స్పీకర్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. సరికాని వాక్యం రెండు వేల ఒకటి మే పదిహేడున కేసీఆర్ కరీంనగర్లో సింహగర్జన సభ నిర్వహించారు. ఈ సభకు హాజరైన జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు షిబు సోరెన్. ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు బన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఈ సభలో ప్రసంగించారు. ఇక్కడ సరికాంది కనుక చూస్తే ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు బన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత వస్తున్న స్పందన చూసి రెండు వేల ఒకటిలో చంద్రబాబు కింది ఏ ప్రాజెక్టుకు ఆగమేఘాల మీద శంకుస్థాపన చేశారు? ఆన్సర్ దేవాదుల ఎత్తిపోతల పథకం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఒకటి జూన్ నెలలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కింది వాటిలో సరికాంది అడిగాడు. ఇక్కడ సరికాంది చూస్తే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్లను గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. ఇక్కడ కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. జరిగిన కార్యక్రమాలు ప్రజాగర్జన, టీఆర్ఎస్ పార్టీ పల్లెబాట కార్యక్రమం, తెలంగాణ జలసాధన ఉద్యమం, తెలంగాణ గర్జన సభ. వీటిని సరైన క్రమం అడిగాడు. ఇక్కడ చూస్తే ఏబిసిడి ఇవన్నీ కూడా సరైన క్రమంలోనే ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కింది అంశాలను జతపరచండి. చూడండి, జతపరచమని అడిగాడు. Telangana information trust, Telangana students forum, Telangana Aikyavedika, Telangana Janasabha. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చి జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల రెండులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ స్థానానికి పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు? ఆన్సర్ నాయిని నరసింహారెడ్డి. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, సరికాని వాక్యం అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో సరికాని వాక్యం. కేసీఆర్ రెండు వేల మూడు మార్చి ఇరవై ఏడున ఢిల్లీకి వెయ్యి కార్ల యాత్ర చేపట్టాడు. జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు శుభు సోరెన్ ఆహ్వానం మేరకు ఈ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ అనంతరం రామ్లీలా మైదానం ఢిల్లీలో జరిగిన సభలో రామ్ విలాస్ పాస్వాన్ తెలంగాణకు మద్దతు పలికారు. వెయ్యి కార్ల యాత్ర గురించి వి ప్రకాష్ టీఆర్ఎస్ పదేండ్ల ప్రయాణం అనే పుస్తకంలో వివరించాడు. దీంట్లో సరికాని వాక్యాన్ని అడిగాడు ఫ్రెండ్స్. సరికాంది కనుక చూస్తే ఆప్షన్ టూ అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, టీఆర్ఎస్ రెండో వార్షికోత్సవ సభ గురించి సరికాని వాటిని గుర్తించండి. టీఆర్ఎస్ రెండో వార్షికోత్సవ సభ గురించి సరికాంది అడిగాడు. ఆన్సర్ చూస్తే డి స్టేట్మెంట్ అనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you.